మెంబర్స్ కి అయితే మేము ఫుడ్ డొనేషన్ అయితే చేస్తున్నాం అనమాట చెప్పండి చెప్పండి సెలబ్రేషన్స్ అయితే ఒక హెల్ప్ఫుల్ వీడియోస్ వస్తుందని సో ఇమ్రాన్ అన్నని ఇన్స్పిరేషన్ తీసుకొని వీడియో చేయడం జరుగుతుంది అన్నమాట మహారాజు తాని సమిధల్ని మారి నిలువెల్లా వెలిగెరా ఏదొన్నా సరే మా ఇంట్లో ఏదైనా మిగిలినా కూడా మేము ఇవ్వాలనే చూస్తాం అనమాట వేస్ట్ అయితే చేయొద్దు అన్నం కోసము అంటే ఫార్మర్స్ కూడా ఎంత కష్టపడుతున్నదో మనకు తెలిసిన విషయమే సబ్స్క్రైబర్స్ కి కూడా చాలా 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 అనుకుంటా సో మచ్ అసలు Det er litt kjent med Nadalistan. సెలబ్రేషన్స్ అయితే ఒక సర్ప్రైజ్ ఇస్తామని ఆ సర్ప్రైజ్ వచ్చేసి ఏంటంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ కి అయితే మేము ఫుడ్ డొనేషన్ అయితే చేస్తున్నాం అనమాట చెప్పండి చెప్పండి కేక్ కటింగ్ చేసుకుని ఇంట్లోనే సెలబ్రేషన్ చేసుకుందాం అంటే మా వర్షు పెద్ద దిమాగ్ తోని వాళ్ళ పిన్ని వాళ్ళతో వాళ్ళ బాబాయ్ వాళ్ళతో డిస్కస్ చేసి మమ్మీ చెప్పకండి ఏం సర్ అంటే ఏం సర్ప్రైజ్ అని అంటే ఇట్లా బిర్యానీ చేసి హండ్రెడ్ మెంబర్స్ కి ఇట్లా పంచుదాము ఇప్పుడు చలికాలం కదా బెడ్షీట్స్ కూడా తెచ్చుకు తెచ్చేసి ఒక ఒక అంటే పనిచేద్దాం ఇట్లా అనేసి ఒక ప్లాన్ చేసింది సో అందుకని వర్షం అనుకున్న ప్రకారమే అంటే ఈ పెద్దమెదుడికి సల్యూట్ అనమాట ఇంత చిన్న వయసులో అంత పెద్ద సాట్ రావడం అంటే అది నాట్ ఎన్ ఈజీ థింగ్ నాట్ అన్ ఈజీ థింగ్ వచ్చేసి అంటే మేము ఆల్రెడీ దయం వీడియోలో చెప్పినాం మీకు ఫిఫ్టీ కే సెలబ్రేషన్స్ అయితే ఒక హెల్ప్ఫుల్ వీడియో వస్తుందని సో ఇమ్రాన్ అన్నని ఇన్స్పిరేషన్ తీసుకొని వీడియో చేయడం జరుగుతుందనమాట ఆయన కూడా చాలా మందికి హెల్ప్ చేస్తుంటాడు సో అంటే ఆయన పేరు చెప్పి మేము కూడా హెల్ప్ ఎందుకు చేయొద్దు అనేసి మాకు ఒక థాట్ లోకి వచ్చి మేము ఈ సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము ఏముంది గాయస్ అక్కడ ఇక్కడ అయితే అక్కడ పోయి ఇక్కడ పోయి ఫ్యామిలీతో రెస్టారెంట్లకి అది ఇది తిని తిరిగి వస్తే అదే పైసలు అయితే అదేదో పేదవాడికి కడుపు నింపుతుంది కదా ఆలోచించి ఈ వీడియో చేయడం జరుగుతుంది అసలు వీడియో పెట్టడం కూడా మాకు ఇష్టం లేదు కాకపోతే అక్క మీరు నిజంగానే వేసిర్రా అక్క మీరు నిజంగానే మంచిర్రా అని కొంతమంది మైండ్స్ కి ఆ థాట్స్ వస్తాయి కదా ఆ థాట్స్ కి ఆన్సర్ అనమాట ఈ వీడియో అనేది ఆన్సర్ అనమాట సో ఏంది అని అంటే వచ్చేటప్పుడు పోయేటప్పుడు సిగ్నల్స్ దగ్గర రోడ్ సైడ్ లో చాలా మంది ఉంటారు పాపము ఎక్కడి నుంచి వస్తారో ఎట్లుంటారో ఎట్లా తింటారో కూడా అర్థం కాదు సో అందుకని చెప్పేసి మేము కొన్ని బెషీట్స్ కూడా తీసుకురావడం జరిగింది ఆల్రెడీ డిమార్ట్ నుంచి సో బిర్యానీ మేమైతే ఒక బయటనే చేపిద్దాం అనుకున్నాము సో మా చెల్లె వాళ్ళతో ఏంటంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇట్లా చేస్తారు అక్క అంటే సరే అని చెప్పేసి ఇంకా ఒక టూ థౌసండ్ ఎక్స్ట్రా వస్తే ఒక హండ్రెడ్ మెంబర్స్కి ఫుడ్ వస్తారు కదా ఆలోచించి ఆయన ఇంటికి పిలిపించి అన్ని సామాన్లు తీసుకొచ్చి బిర్యానీ అయితే చేపించడం అనమాట సో ఆయన చాలా అంత అంతా చాలా బాగా చేస్తాడు టేస్ట్ మీ ఇంట్లో ఫంక్షన్స్కి ఉన్న డిన్నర్స్ లేకపోతే ఏది ఉన్నా సరే డిఎం కామెంట్ కామెంట్ చేయండి కామెంట్ చేస్తే మేము అన్నకు చెప్తాం అన్న పేరు రమేష్ అనమాట వీడియోలో కూడా పెడతాను నేను అతన్ని సో చాలా బాగా చేస్తారు ఏదైనా సరే ఇట్లా ఇట్లా చేసి అనమాట ఎందుకంటే మాకు ఇట్లా ఎక్స్పీరియన్స్ అంటే ఆల్రెడీ మా చెల్లెవల్ బిర్యానీ సెంటర్ పెట్టినది అనమాట సో ఆయనకు కూడా అంటే వాళ్ళకు కూడా ఆయననే వచ్చి చేయడం జరిగింది సో ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఇంకా ఏంటి అని అంటే సికింద్రాబాద్లో చుట్టుపక్కల ఎక్కడైనా ఫంక్షన్స్ అయినా ఫంక్షన్స్ అయినా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా ఏదున్నా సరే పెళ్ళిళ్ళు కానీ అట్లా ఫుడ్ మిగిలిపోతుంటారు కదా అదైతే వేస్ట్ చేయకండి ఎందుకంటే ఎంత మందిని చూస్తాను వచ్చేటప్పుడు పోయేటప్పుడు మా అంటే ఏదున్నా సరే మా ఇంట్లో ఏదైనా మిగిలిన కూడా మేము ఇవ్వాలనే చూస్తాం అనమాట వేస్ట్ అయితే చేయొద్దు అన్నం కోసము అంటే ఫార్మర్స్ కూడా ఎంత కష్టపడుతున్నారో మనకు తెలిసిన విషయమే ఎక్కడ ఉన్నా కూడా ఫుడ్ అని వేస్ట్ చేయకండి ఎందుకంటే గాంధీ హాస్పిటల్ ఎక్కడెక్కడ నుంచో ఎన్ని డిస్ట్రిక్ట్స్ నుంచో ఎన్ని స్టేట్స్ నుంచి వస్తారు వాళ్ళ పాపం ఎంత మంది ఉంటారు తెలుసా ఫుడ్ లేకుండా అంటే మా మా రాజేష్ వాళ్ళు ఏదైనా అన్నదానం వినాయకుడి దగ్గర ఏదైనా అన్నదానం జరిగినా ఎక్కడ ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా మా గదిలో ఫుడ్ మిగిలిపోతే మేము అక్కడికే డిస్ట్రిబ్యూట్ చేస్తాం అనమాట ఫస్ట్ అక్కడే డొనేట్ చేసి వస్తాం ఎందుకంటే చాలా స్టేట్ నుంచి వస్తారు చాలా అంటే ఇక్కడ గాంధీ హాస్పిటల్ మంచి చూస్తారు ఇంకోటి వచ్చేందంటే చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వస్తుంటారు సో కంపల్సరీ మీరు మాత్రం ఫుడ్ వేస్ట్ చేయకండి గాయస్ ఎందుకంటే అంటే కొంతమంది అంటారు రెక్క ఆడితే డొక్క ఆడది అని చెప్పేసి సో కంపల్సరీ వర్షం నబ్బకి వర్షం ఇది ఫ్యాక్ట్ అది చెప్తున్నా నేను సో అందుకని ఫుడ్ వేస్ట్ చేయకండి మేము కూడా అదే థింక్ చేసి ఆ ఫుడ్ ఐడియా బాగుంది అని చెప్పేసి మేము ఈ ఈ ఐడియా అయితే చూస్ చేసుకోవడం జరిగింది ఇంకొకటి త్వరలో అన్నిటికీ అయితే ఇంకా పెద్ద సప్రైజ్ మా మా వరుసకి నా అంటే దీనికి అన్న అవుతాడు నాకు కొడుకు అవుతాడు అంటే అంత పెద్ద కొడుకు అంటే వీళ్ళ మమ్మీ దగ్గరే పెరిగింది అనమాట వర్షం అంటే చిన్నగా ఉన్నప్పుడు తీసుకోమే ముద్దుకుంటే ఆడుకుంటుండే కదా సో అంటే వర్షం చూసినప్పుడల్లా వాళ్ళ మమ్మీని చూసుకుంటారు అన్నమాట అనమాట ఈమెలో సో మన టీమ్ లా కొత్తగా జాయిన్ అయ్యట అక్క మీరు ఏదైనా చెయ్యండి మనం ఇట్లనే అని చెప్పేసి ఒక మోటివేషన్ ఇచ్చి మన ఛానల్ లోకి వచ్చి ఏం ఆశించకుండా వీడియోస్ అనమాట వస్తారు వాళ్ళు నెక్స్ట్ మా బాబాయ్ సో గా ఇంకొకటి ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే చాలా మంది మీరు అంటే వేరే వాళ్ళని కాపీ చేస్తున్నారు అంటే యూట్యూబ్ లో ఒక్కరే ఉంటారా చేయడానికి ఇంకెవరు ఉండరా చెప్పండి ఇన్స్పిరేషన్ ఒకరిపిరేషన్ అంటే చేసింది దానికంటే మంచిగా కొంచెం మోడవేషన్ చేసి చేస్తారు ఏదైనా కానీ ఒకరిని కాపీ చేసి ఒకటి చేసి అంత లేదు కాపీ చేయాలంటే అసలు ఏం జరుగుతలేదు బ్రాండ్ వచ్చిందంటే దానికి పది బ్రాండ్లు తిగిపోతున్నాయి వాళ్ళని కాపీ చేయడానికి అనేది ఏం ఉండదు అసలు అంటే ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ లేదు ఎట్లా అట్లా కూడా మేము కూడా గైస్ యూట్యూబ్ లో అట్లా పది మంది ఇరవై మంది మంది కూడా వేస్తారు అంటే మేమే మిమ్మల్ని కించపరచాలని కాదు కానీ కామెంట్స్ అట్లా వస్తున్నాయి మాకు నచ్చట్లేదు మా కష్టాల ఎంత ఎంటుంటదో ఒక వీడియో మీకు బీటీఎస్ అంటే బిహైండ్ ది సీన్స్ కూడా తీసి పెడతాను చూడండి ఒక వీడియో మీకు తెలుస్తుంది సో బ్యాడ్ కామెంట్స్ చేయకండి ఎందుకంటే మేమేం బ్యాడ్ గా చేయట్లేదు మేము యూస్ఫుల్ అయ్యే వీడియోనే చేస్తున్నాము ఒకవేళ మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేసే ఆప్షన్ కూడా మీకు యూట్యూబ్ లో ఉంది బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి ఎందుకంటే తెలుసు దానికి ఇంకా స్కూల్ చదువుతుంది సెవెంత్ క్లాస్ మీరైనా చూస్తూ ప్యాడ్ కమెంట్స్ చేస్తారేమో మా వర్షిత ఎంత కష్టపడుతుందో మాకు తెలుసు మా కోసం ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో అంటే ఇట్లాంటి ఆలోచన అనేది నాకు తెలిసి సహజంగా ఈ ఏజ్ లో పిల్లలకి రాకపోవచ్చు కానీ మాకు చాలా ఆనందంగా ఉంది అంటే మేము ఇంకా ఇంకా మాకు తోచినంత అంటే మీకు ఇదే ఇదే అంటే కాదు మాకు కొంచెం ఏదైనా హైప్ హైప్ హైట్ ఉంటే మేము కొంచెం వేరే వాళ్ళకు కూడా హెల్ప్ హెల్ప్ చేయడానికి మాకు కొంచెము ఉంది మా స్తోమత ఎంతవరకు ఉంటే అంతవరకు మేము హెల్ప్ చేస్తాం అన్నమాట సో మీరు ఈ వీడియోని తప్పుగా తీసుకోకండి మేము ఏం చేయట్లేదు మీరు ఎంత బాడనుకున్నా కూడా మేము అంత ఎత్తుకు ఎదుగుతూనే ఉంటాం మేమైతే కింద పడము చూడండి ఇది మాత్రం పక్కా చెప్తున్నా అనమాట మీరు ఎంత బ్యాడ్ గా అనుకోండి మీరు ఎంత బ్యాడ్ గా కమెంట్ చేసినా మీరు వెనకాల మాట్లాడుతున్నారంటే మా గురించి అంటే మా గురించి మీరు వెనకాల మాట్లాడితే మేము హైఫ్ అయినట్టే ఆల్రెడీ సో మాకు ఏం బాధ లేదు మీరు చేసుకున్నా మాకు బాధ లేదు మీరు ఏంటంటే మీరు చూసుకుంటా బ్యాడ్ కామెంట్ ఇస్తున్నారని అనుకుంటామే కానీ కానీ మాకైతే మేమేం బ్యాడ్ గా అనుకో ఎందుకంటే మేము మీరు ఆ వీడియో చూసి నచ్చగా మీరు బ్యాడ్ కామెంట్ అంటారు నచ్చుతుంది కానీ దీనికి ఎందుకు కామెంట్ చేయాలన్నట్టు అట్లా బిహేవ్ చేస్తున్నారేమో నాకు తెలీదు సో ఒకటే చెప్తాను నేను అందరు కష్టపడుతున్నారు మేము కష్టపడుతున్నాం అంటే మేమేమి బ్యాడ్గా చేయడానికి ఏం పౌడర్ చేయట్లేదు మీరు ఒకవేళ చేస్తేనన్నా మీరు అట్లా చేసినా మాకు ప్రాబ్లం లేదు ఇంకొకటి వచ్చేసి ఇదే చెప్పాలనుకున్న ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకండి కడుపు ఎక్కువ నిండాలని ట్రై చేసాం కానీ తక్కువ అయితే కాకుండా చూసుకోవాలి ఎవరికి పెట్టినా కొంచెం మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇంకొకసారి వన్స్ అగైన్ పరేషాన్ ఫ్యామిలీకి అండ్ పరేషాన్ సారీ నేను అయి మాట అసలు మర్చిపోతున్నా సబ్స్క్రైబర్స్ కి కూడా చాలా చాలా చూసిన వాళ్ళు ఇదే మీ కాల్ అనుకుంటా థ్యాంక్ యూ సో మచ్ అసలు ఒక్కడు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు వ్యూస్ మా గుండెగాడ అబ్బా నుండి వీడియో అయితే చేస్తుండు వాని చేతిలో అయితే వస్తున్నాయి వాని కూడా మాది పెద్ద టీం ఉంది కానీ సిగ్గుబడి అసలు వీడియోస్ ముందుకి స్క్రీన్ ముందుకి రావట్లేదు వీళ్ళు ఒక్కొక్కరు కంపల్సరీ చూసి లైక్ చేసి షేర్ చేయండి అంటే మేము చేస్తుంది నలుగురు చెప్పుకోవడానికి కాదు కానీ మళ్ళీ మీరు చేశారా అలాంటి కామెంట్స్ కూడా వస్తుంటాయి అనమాట సో అందుకే వీడియో అనేది ప్రూఫ్ గా తీసుకుంటున్నాము ఇంకా వాళ్ళకి ఇచ్చేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలనిపిస్తుంది సో స్టే క్యూ టు అవర్ వీడియో ఇప్పుడైతే చలో మనం బిర్యానీ అనేది ప్యాక్ దగ్గర మీరు ఒకసారి చూడండి గాయస్ మేము బిర్యానీ కానీ ఫస్ట్ ముద్ద మీకే గాయస్ మీరు తినండి సబ్స్క్రైబర్స్ మా దేవుళ్ళు కరెంట్ రిపేర్ రిపేర్ అయినా అయినా ఏ చెప్పండి ఫుల్ రాజేష్ కోడి గెలికినట్టు రాస్తాడు మనకి సో ఆయనకి మనం బెడ్షీట్ అయితే ఈరోజు ఇద్దాము లేపి అన్నం అన్నం noi kare ka kare ka photo uncle ki kitchen da dukati nahi aachhe gaad var ఈ రోజు అందరం ఎట్లా కష్టపడుతున్నాం అంటే ఇలా పాపం చిన్న చిన్న పిల్లలు అంటే ఇంట్లో వడ్లీ రోజు అయితే హాయ్ సో వర్ష దా ఈరోజు ఫిఫ్టీ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది అంటే ఇంత చిన్న పాపకి అంత త్వరగా ఫిఫ్టీకే రావడం రావడం అందరి సపోర్ట్ ఉండడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంటే ఇంత చిన్న ఏజ్ లో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక ఛానల్ రన్ చేయడం అది ఈజీ కాదు సో ఎంత సఫర్ అయితే ఫిఫ్టీకి వచ్చిండొచ్చు అది మీకు కూడా తెలుసు సో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో త్వరగా హండ్రెడ్కే కూడా కావాలి వర్షితాకి అందరు ఇలానే సపోర్ట్ చేయాలి మాకు ఎలా చేస్తుందో మా ఛానల్స్ అన్నిటికీ సో అతి త్వరగా సక్సెస్ కావాలి బిర్యానీ వర్షిక మీడ అన్నం ఏమంటుంది ఏంది చెప్పు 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 పాప సూపర్ సార్